Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ స్వాతంత్రం రావడానికి ఎంతోమంది కృషి చేశారు, మనకు చిన్నప్పటి నుంచి తెలియజేస్తూ ఉన్నారు. కనుక మనం అందరం కూడా స్వాతంత్రం మనకి స్వాతంత్రంలో మన భారతదేశం లౌకిక సామ్రాజ్యంలో మనం ఎంతగానో సంతోషంగా ఆనందంగా గడుపుతున్నాం. కనుక ఈ ప్రజాస్వామ్యంలో మనం అందరం స్వేచ్ఛగా ఉంటున్నామంటే ఆనాడు మన పెద్దలు చేసిన త్యాగ ఫలితమే. కనుక ఈనాడు కూడా మనం అందరం కూడా మనం చేస్తున్న పనిలో కానీ మనం చదువుతున్న చదువులో కానీ దాని మీద ఒక ఫోకస్ అనేది ఉండాలి. మనం మన భారతదేశాన్ని ఉన్నతమైన స్థానాలు తీసుకెళ్లాలంటే ఒక గోల్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. కనుక ఎవ్రీబడి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క విద్య మీద ఫోకస్ చేయండి. అదే ఒక మెట్టుగా ఉంటుంది. కనుక చిన్నారులందరూ మీరు చదువుతున్న చదువుల్లో చక్కగా చదవండి. అందరూ కూడా మన భారతదేశాన్ని ఉన్నతమైన స్థానాన్ని తీసుకునేదానికి మీ అందరూ కృషి చేయాలి. నేటి బాలలు రేపటి పౌరులు అంటారు. కనుక మీ అందరూ చక్కగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థానాలు చే ఉండాలని చెప్పి మిమ్మల్ని ఆశిస్తున్నాను. అదేవిధంగా వచ్చిన మన అందరం కూడా మన వంతుగా మనం భారతదేశాన్ని ఉన్నతమైన స్థానాన్ని తీసుకుపోవాలంటే ముందుగా మన పరిసర ప్రాంతాల్లో, మన మండల పరిధిలోని, మన సమాజంలోని, మన గ్రామాల్లో ఉన్నతమైన స్థితిలో తీసుకువాలంటే ఇంకా ఎవరైతే ఎడ్యుకేట్ చేయకుండా ఉన్నారో వారిని అందరినీ ఎడ్యుకేట్ తీసుకువచ్చే విధంగా వారికి మంచి తెలిపేసి భారతదేశంలో మన పెద్దలు ఎంతమంది కష్టపడి ఈరోజు మనకు స్వాతంత్రం తీసుకొచ్చి ఈ ప్రజాస్వామ్యంలో లౌకిక సామ్రాజ్యంలో సంతోషంగా ఆనందంగా ఉంటున్నామంటే వారి కృషిని కూడా వాళ్ళకి తెలియచేసి మీ వంతు కూడా మీరందరూ కూడా మనందరం కలిసిమెలిసి ఈ భారతదేశం స్వాతంత్రం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కృషి చేయాలని చెప్పి మనందరూ కూడా కోరుకుంటూ మరొకసారి డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.